ఆ పార్టీలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దారుణాల మీద మాట్లాడాలి, మారణకాండ మీద మాట్లాడాలి, అత్యాచారాల మీద మాట్లాడాలి, బాలికల్ని చంపేస్తున్నటువంటి ఘటనల మీద మాట్లాడాలి, రైతులు ఎదుర్కొంటున్నటువంటి యూరియా ఇబ్బంది మీద మాట్లాడాలి, ఫీజు రియంబర్స్మెంట్ మీద మాట్లాడాలి, 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంటే 10 కాలేజీలు చేయడానికి దాని మీద మాట్లాడాలి, రైతులకి గిట్టుబాటు ధర గురించి మాట్లాడాలి, రైతులకి ఇవ్వాల్సినటువంటి సబ్సిడీల గురించి మాట్లాడాలి, అలాగే రైతులు పండించే పంటకి బీమాకి సంబంధించి మాట్లాడాలి, ఇసుక దోపిడీ గురించి మాట్లాడాలి, మట్టి దోపిడీ గురించి మాట్లాడాలి. ఇవన్నీ ఏమీ మాట్లాడకుండా ఒక సుగాలి ప్రీతి అనేటటువంటి కేసుని రాజకీయం కోసం వాడుకోవడానికి లేదా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరించడానికి ఒక పార్టీ ఉంది అంటే ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు అనేటటువంటి వ్యాఖ్యలు జనసేన పార్టీని చుట్టుముట్టాయి.
సార్ ఈ సమస్యలన్నిటి మీద సార్, ఈ సమస్యలన్నిటి మీద 11 మంది ఎమ్మెల్యేలు, వైసీపీ 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళి వీళ్ళందరినీ కూడా బలంగా మీరు ఎందుకు నిలదీయలేకపోతున్నారు?
కాబట్టి ఇవాళ చేతులు దులుపుకునేటటువంటి ప్రయత్నం వారు చేస్తున్నారు. ఖచ్చితంగా నిలదీస్తున్నామండి. అసెంబ్లీకి వెళ్ళినా నిలదీస్తాం, వెళ్ళకపోయినా నిలదీస్తాం. వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్ష హోదా ఇవ్వమంటున్నాం, ఎందుకు ఇవ్వట్లేదు?
ఓకే
ఒకవేళ నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి నీకు దమ్ము ధైర్యం లేకపోతే ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని ఇస్తాను చెప్పమనండి ముఖ్యమంత్రి గారితో, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని చెప్పమనండి.
ఓకే
ఎవరైతే అధికార పక్షం యొక్క నాయకుడికి ఎంత సమయం ఇస్తున్నారో అంత సమయం మేము ఇస్తామని చెప్పొచ్చుగా. నీకు చర్చించడానికి కానీ సిద్ధమైతే, చర్చ చేయడానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే, 11 మందిని ఎదుర్కొనేటటువంటి సత్తా మీకుంటే, అందుకోసమే మీరు మమ్మల్ని రమ్మని ప్రజా సమస్యల్ని మాట్లాడమని మీరు ఆహ్వానిస్తుంటే ఎస్ చెప్పండి.
ఓకే.
ప్రత్యేక హోదా ఇవ్వము, మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వము, మీకు సమయం ఇస్తాం. మా పార్టీ అధికారంలో ఉన్నటువంటి సభ్యులను మేము ఎంత సమయం తీసుకుంటున్నాం, మీ 11 మందికి అంత సమయం ఇస్తామని చెప్పండి.
ఇప్పుడు వాళ్ళందరికీ ఎంత సమయం ఇస్తే 11 మందికి అంతే సమయం ఇవ్వాలా?
ఎస్, మా నాయకుడికి ఇవ్వమనండి. కనీసం వాళ్ళ అధినాయకుడికి ఇచ్చేటటువంటి సమయాన్ని మాకు ఇస్తానని చెప్పమనండి.
ఓకే ఓకే.
చెప్పే దమ్ము ధైర్యం ఉందా వాళ్ళకి?
ఈ కూటమి ఎమ్మెల్యేల ద్వారా ఈ మెసేజ్ని పంపిద్దాం మనం. ఈ డిస్కషన్ ద్వారా మనం బొలిశెట్టి శ్రీనివాస్ గారితో మాట్లాడదాం, శాసనసభ్యులు, జనసేన పార్టీ. శ్రీనివాస్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు మిత్రులు చంద్రశేఖర్ గారు.
యా, బొలిశెట్టి శ్రీనివాస్ గారు వినిపిస్తుందా వాయిస్ మీకు?
వినపడుతుంది, నా మాట వినపడుతుందండి?
యా యా వినిపిస్తుంది సార్. గుడ్ ఈవినింగ్ అండి శ్రీనివాస్ గారు.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా గొంతెత్తి ప్రశ్నిస్తా ఉంది జనసేనని, తెలుగుదేశం పార్టీని.
అలాగే
గత ప్రభుత్వంలో ఏ ఎపిసోడ్ మీద, ఏ అంశం మీద, ఏ ఇష్యూల మీద అయితే మీరు ఫైట్ చేశారో ఆ ఇష్యూలు ఇప్పుడు మళ్ళీ తిరిగి కూటమి పార్టీలకే మెడకే చుట్టడానికి మరి వైసీపీ బలంగా పోరాడుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా, ఆయన కూడా ఒక మాట అన్నారు, సుగాలి ప్రీతి గారి కుటుంబం వెనక వైఎస్ఆర్సీపీ నిలబడుతుంది, మేము నిలబడ్డామని. ఏం చెప్తారు సార్ మీరు?
సార్, ఇప్పుడు ఆ రోజు 2014-19 వరకు కూడా మేము అధికారంలో లేము. అప్పుడు ఏదో కూటమిగా పోటీ చేసిన తర్వాత తెలుగుదేశం నెగ్గిన తర్వాత ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ లో జనసేన పార్టీ ఉందని ఒక రోజు కూడా ఆయన తెలుసో లేదో నాకు తెలియదు. ఒక్క రోజు కూడా మేము వాళ్ళతో అడ్మినిస్ట్రేషన్ లో లేము. అప్పుడున్న పరిస్థితిని బట్టి అప్పుడు కూడా మేము ప్రశ్నించాం. అప్పుడు కూడా సుగాలి ఇష్యూ తీసుకొచ్చిందే జనసేన పార్టీ. మేము వచ్చేదాకా కూడా వీళ్ళిద్దరు ముద్దు నిద్రలో ఉన్నారు తప్ప వీళ్ళని ఎక్కడా కూడా బయటికి రాలా. మనం అడిగిన తర్వాత డిమాండ్స్ తీర్చిన తర్వాత ఇవాళ మళ్ళీ ఆవిడ వీళ్ళందరూ వెళ్ళి సాక్షి మీడియా పెట్టి మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆవిడ కూడా మాకు చెప్పడం కూడా జరిగింది. యాక్చువల్ గా ఆ తాలూకా అబ్బాయి నాతో మాట్లాడాడు, అంటే సాక్షి మీడియా వాళ్ళు చేశారండి, యాక్చువల్ గా మీదేం తప్పులేదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ ఆవిడ ఏం మాట్లాడిస్తారంటే, ఏది జరిగినా మేము పవన్ కళ్యాణ్ గారు ఇంటి ముందుకెళ్ళి ధర్నా చేస్తాం, పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ ముందుకెళ్ళి ధర్నా చేస్తాం, పవన్ కళ్యాణ్ గారు ఏమైనా నేరం చేశారా, చేయించారా, లేకపోతే అప్పుడు ప్రభుత్వంలో మేము భాగస్వాములు అయ్యి ఉన్నామా, లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నారు? లేదు సార్, 2019 వరకు చేయలేకపోయారు అనుకోండి, మేము కూడా ఉన్నాం అనుకోండి. 2019-24 దాకా మీరేం చేశారు? సిబిఐకి ఇచ్చారని చెప్పారు. ఇస్తే ఇవ్వడం వేరు, దాని విచారణ జరిగింది 5 సంవత్సరాల పాటు. మీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ రకంగా విచారణ జరిగింది?
అంటే మీ కాదు కాదు, వాళ్ళు ఏమంటున్నారంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 14-19 మధ్య కాలంలోనే ఆ హత్య జరిగింది, సాక్ష్యాలు.